హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో, ఈ వాతావరణ పరిస్థితులు, ఈ సంవత్సరం 2025 వాతావరణ పరిస్థితిలో మనకు కొమ్మకుళ్ళుడు పండాకు సమస్యతోటి పాటుగా మనకు ఎక్కువగా పీడిస్తున్నటువంటి సమస్య ఈ యొక్క వైరస్ తెగుళ్ళు. ఈ వైరస్ తెగులకు మనం ఎటువంటి నివారణ చేసుకోవాలి? సో మీకు క్లుప్తంగా వివరిస్తానండి. సో దీనికోసం ఎటువంటి నివారణ చేసుకున్నట్లయితే బాగుంటుంది, ఎలాంటి పద్ధతులు పాటించుకున్నట్లయితే బాగుంటుంది. సో వైరస్ నివారణ చేసుకోవాలి అనుకుంటే గనక మనం ముందుగా తెల్లదోమని నివారణ చేసుకోవాలి. ఇది ప్రతి ఒక్క రైతు మహాసోదరులు గుర్తించుకోవాల్సినటువంటి విషయం. సో మనము వైరస్ని కంట్రోల్ చేయాలంటే ఫస్ట్ తెల్లదోమని కంట్రోల్లో పెట్టుకోవాలి. అది మాత్రమే ఒకటే మనకు దారి, రెండవ దారి అనేది లేదు. ఆల్రెడీ వైరస్ వచ్చేసిన తర్వాత ఆ వైరస్ చెట్లను మనం క్లీన్ చేపిద్దామంటే ఎటువంటి మందులు లేవండి మార్కెట్లో. మీరు 100% చెప్తున్నాను, ఎవరైనా చెప్పుకొని నమ్ముకుంటే అది వారి స్వార్థం కోసమే తప్ప నాకు తెలిసినంత వరకు 99.9% వరకు అయితే అలాంటి మందే లేదు, 100% లేదు. బొబ్బర వచ్చిన చెట్టుకి మళ్ళీ క్లీన్ గ్రోత్ అనేది రావడం అనేది ఇప్పటి వరకు జరగలేదు. ఏ మందు కొట్టినా కానీ అది పాసిబుల్ అవ్వలేదు. సో కాబట్టి ఆ విషయం పక్కన పెట్టండి. వచ్చిన చెట్ల వరకే ఆపేసి కొత్త చెట్లకు రాకుండా మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి అన్న అంశం గురించి మాట్లాడుకుందాం. సో ముఖ్యంగా మొట్టమొదటిసారిగా మీ తోటలో గనక అసలు వైరస్ ఉండని ఉండకపోని ఏమైనా కానీ ఖచ్చితంగా బంతి పూల చెట్లను నాటుకునేటువంటి ప్రయత్నం చేయండి. వీలైతే చుట్టూ కూడా కంచెల బంతి పూల చెట్లను నాటుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ తెల్లదోమ నుంచి అదేవిధంగా రసం పీల్చే పురుగుల నుంచి కూడా కొద్దిపాటిగా ఉపలబ్ధి అనేది 100% లభిస్తుంది. సో సెకండ్ థింగ్ కనుక చూసుకున్నట్లయితే నీమ్ ఆయిల్ కంటెంట్. నీమ్ ఆయిల్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ప్రతి ఒక్క 2 నుంచి 3 స్ప్రేల్లో ఒకసారి ఖచ్చితంగా వాడాలి. అంటే 15 నుంచి 20 రోజుల్లో ఒక్కసారైనా ఖచ్చితంగా నీమ్ ఆయిల్ కంటెంట్ అనేది ఒకసారి వాడుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరు ఈ యొక్క బొబ్బర అనేది వస్తున్న వాళ్ళు 15 నుంచి 20 రోజులు ఒక్కసారి ఖచ్చితంగా వాడేటువంటి ప్రయత్నం చేయండి. వైరస్ లాంటివి ఏమైనా లేదు అనుకున్నా కూడా ఖచ్చితంగా నెలకు ఒక్కసారైనా నీమ్ ఆయిల్ కంటెంట్ మొక్కకు అందిస్తూ ఉండండి. సో దానివల్ల చేదు అనేది పెరుగుతూ ఉంటుంది మొక్కలో. మనకు ఈ యొక్క రసం పీల్చే పురుగులు, దోమల ఉధృతి కూడా చాలా వరకు తగ్గుముఖం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. వాటిని ఇష్టపడవు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రసం పీల్చడానికి. సో ఇక మూడవ మార్గం మనం ఇన్సెక్టిసైడ్ని ఉపయోగించి ఖచ్చితంగా దోమని కంట్రోల్ చేసుకోవడం. అందులో మొట్టమొదటగా చూసుకున్నట్లయితే మనకు మీకు వైరస్ తెగులు కనబడతా ఉంది లేదా తెల్లదోమ ఉధృతి అధికంగా ఉంది అంటే కనుక ఫస్ట్ మీరు కొట్టుకోవాల్సింది బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళది ronfen అండి. సో రోన్ఫెన్కి మీరు కామన్ న్యూట్రియంట్, మీకు నల్లి ప్రభావం ఉంటే క్యూవాక్స్ పవర్ వేసుకోవచ్చు, నల్లి ప్రభావం లేకుంటే అవసరం లేదు. దాంతోపాటు మీరు ఇంకేమైనా వేసుకుందాము అనుకుంటే కనుక న్యూట్రియంట్ కంటెంట్ లాంటివి వేసుకొని కొట్టుకోవచ్చు. సేమ్ ఇదే కంటెంట్ ప్రతి ఒక్క దాంట్లో యూజ్ చేసుకోవచ్చు. నేను చెప్పేటువంటి ప్రతి దోమ మందులో యూజ్ చేసుకోవచ్చు. సో మొదటిగా చూసుకున్నట్లయితే SLR 525.
సో ronfen, సెకండ్ చూసుకున్నట్లయితే SLR 525, ఇక థర్డ్ సిచ్యువేషన్లో చూసుకున్నట్లయితే లియోనిస్. ఈ మూడు కూడా దగ్గర దగ్గర ప్రైస్లో ఉంటాయి. మీరు వాడుకుందామంటే అద్భుతంగా వాడుకోవచ్చు. 500 నుంచి 800 మధ్యలో మనకు ప్రతి ఒక్కటి కూడా రేట్లు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో ఒకటి 500 ఉంటుంది, ఒకటి 650 700 రూపాయలు ఉంటుంది, ఒకటి 800 రూపాయల వరకు ఉంటుంది. సో ronfen, SLR 525, Leonis ఇవి కాకుండా ఇంకొంచెం పైకి వెళ్దాం అనుకుంటే మనకు oberan solomon అని దొరుకుతుందండి మార్కెట్లో. ఈ రెండింటి కాంబినేషన్లో కొట్టడం వల్ల మనకు తెల్లదోమ పచ్చదోమ సమర్థవంతంగా నివారణ జరుగుతూ అదేవిధంగా మనకు నల్లిపైన కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ మనకు ఎర్ర నల్లిపైన అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ క్లీన్నెస్ ఆఫ్ గ్రోత్ అనేది, స్మూత్ గ్రోతింగ్ అనేది కూడా కంటిన్యూగా ఉంటుంది ఈ యొక్క oberan solomon కొట్టుకోవడం వల్ల. సో తోట హెల్దీగా ఉండడమే కాకుండా మనకు కొద్దిపాటిగా గ్రోత్ అనేది కూడా రావడం అనేది జరుగుతుంది. ఇంకా కనుక చూసుకున్నట్లయితే మనకు safina మీకు చెప్పాను. సో మనకు దగ్గర దగ్గర మీకు 7వ స్ప్రేయింగ్లోనో 8వ స్ప్రేయింగ్లో మీకు చెప్పాను safina అనేది వాడుకోండి అని చెప్పి. ఈ యొక్క safina వాడుకోవడం వల్ల తెల్లదోమ ఒక్కటి కూడా మిగలదండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తెల్లదోమ నివారణకు అద్భుతమైనటువంటి మందు ఈ యొక్క safina. దీంట్లో ఇసాబియాన్ కానీ, బయోవిటా కానీ, క్వాంటిస్ కానీ ఏదో ఒకటి కలుపుకొని కొట్టుకొని చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే చూపిస్తుంది. ఇంకా చూసుకున్నట్లయితే jingalala. సో ఈ jingalala కూడా చాలా బాగుంటుంది, అద్భుతంగా తెల్లదోమ పైన నివారణ ఇస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే BSFలో మళ్ళొకటి ఎఫికాను. సో ఈ యొక్క సెఫినాకి అడ్వాంటేజ్ తయారు చేయడం జరిగింది. ఈ ఎఫికాన్ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతి ఒక్క రైతు మహాసోలు కూడా వాడుకోదగ్గ మందు. సో ఇది 280 ml మనకు ఎకరాకైతే సరిపోతుంది. సో చాలా అద్భుతంగా ఉంటుంది. సో నేను చెప్పినటువంటి కాంబినేషన్స్ మీరు కనుక వాడుకున్నట్లయితే రెగ్యులర్గా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మీరు కొట్టుకుండా ఉన్నట్లయితే ఈ యొక్క వైరస్ తెగుళ్ళ నుంచి, బొబ్బర జెమినీ వైరస్ నుంచి మనం 100% బయటపడవచ్చు. అంటే వచ్చిన చెట్ల వరకే అక్కడ ఆపుకొని మనం కొత్త చెట్లకు రాకుండా కాపాడుకోవచ్చు. కొంచెం వైరస్ చెట్లు అనేవి లేత దశలో ఉన్నప్పుడు ఎక్కువగా విజృంభించేటువంటి అవకాశం ఉంటుంది. అవి కొంచెం ముదిరినాయి అనుకోండి, ఒక 20-30 రోజుల తర్వాత ఆకులన్నీ ముదిరిపోయేటట్టు అయిపోయినాయి అనుకోండి, ఆ తర్వాత వీలైనంత వరకు అవి కొత్త వాటికి స్ప్రెడ్ అవ్వకుండా మనకు కొద్దిపాటి రిలీఫ్ అనేది దొరుకుతుంది. సో కాబట్టి ఎప్పుడైనా కొత్తగా కనబడుతున్నప్పుడు ఈ యొక్క 4-5 స్ప్రేయింగ్లు మీరు ఒకదాని తర్వాత ఒకటి ronfen కొట్టి, ronfen తర్వాత SLR 525 కొట్టి, దాని తర్వాత ఎఫికాన్ ఒకసారి కొట్టి, దాని తర్వాత ఒకసారి jingalala, ఇలా మీరు ఒకసారి దాని తర్వాత ఒకటి మీరు ఒక 5-6 రోజులు 7 రోజుల గ్యాప్లో కనుక కొట్టుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క బొబ్బరి తెగుల నుంచి మనము బయటపడవచ్చు. సో తక్కువలో కొంచెం కొట్టుకుందాము అంటే, అన్న ఇంత మొత్తంలో దోమకు ఇంత మొత్తంలో కొట్టాలా అంటే, ఇంత పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్ చేయాలా అంటే తక్కువలో కూడా కొట్టొచ్చండి. ప్రైడ్ కూడా మీరు రెగ్యులర్గా ప్రతి ఒక్క మందులో ప్రైడ్ అనేది కంటిన్యూగా వాడుకోండి.
లేకపోతే ఆర్తిన్ అనే పౌడర్ని కూడా మీరు 100% వాడుకోవచ్చు తెల్లదోమ పచ్చదోమ నివారణ కొరకు. ఒకప్పట్లో ఇదే వాడుకునేటాం, ప్రైడ్ ఆర్తినే వాడుకునేటాం. ఇప్పుడే మనకు అన్ని రకాల మందులు వచ్చాయి. సో ఈ ప్రైడ్ వాడుకోవచ్చు, ఆర్తిన్ వాడుకోవచ్చు, అట్టారా వాడుకోవచ్చు, లేదా అట్టారా లిక్విడ్ థయోమెథాక్సమ్ ఫార్ములేషన్ లిక్విడ్ ఫార్ములేషన్ ఉంటుంది, దీన్ని వాడుకోవచ్చు. ఇవి వాడుకోవడం వల్ల కూడా మనకు తెల్లదోమను కంట్రోల్ చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఒక రూపాయి పెట్టగలుగుతానంటే చెప్పినటువంటి పై మందులకు వెళ్ళండి, లేదు ఒక రూపాయి తక్కువలో అనుకున్నా కానీ ఈ యొక్క ప్రైడ్, ఆర్తిన్, అట్టారా అనేవి రెగ్యులర్గా మీరు ప్రతి స్ప్రేయింగ్లో చేసుకునేటువంటి ప్రయత్నాలు అనేవి చేసుకోండి. సో అలా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనము తెల్లదోమ పచ్చదోమ నుంచి నివారణ పొందుతూ వైరస్ని కంట్రోల్ చేసుకునేటువంటి అవకాశం అయితే మనకైతే దొరుకుతుందండి. సో ఇదండి ఇవాళ వీడియోలో మనం తెలుసుకునే అంశం. మరొక వీడియోలో మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి నన్ను అయితే సపోర్ట్ చేయండి. Thank you friends, thank you so much for watching.